God is great B J B YouTube channel వీక్షిస్తున్న ప్రియ సహోదరులైన వారందరికీ మన ప్రభువు ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు వారి పేరట శుభాభివందనాలండి. అందరికీ వందనాలు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం త్రిత్వమా ఏకత్వంలో పార్ట్ టూ, దేవుడు ఒక్కడే అనుటకు కొంతమంది భక్తుల సాక్ష్యములు మనం చూద్దాం ప్రియులారా. మొదటిగా పాత నిబంధనలో భక్తులను గూర్చి మనం ఆలోచిద్దాం. మోసే గారి సాక్ష్యం చూద్దాం ప్రియులారా. నిర్గమకాండం ఇరవై అధ్యాయం పదమూడు వచనం. నిర్గమకాండం ఇరవై అధ్యాయం పదమూడు వచనం. ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే ప్రియులారా, నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. అంటే ఇక్కడ మోసే గారి చేత వ్రాయించిన ఈ యొక్క మాటలో ఏకవచనం కనబడుతుంది ప్రియులారా. అంటే దేవుడు ఒక్కడే, అంటే అందులో నేను ఒక్కడనే, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. ఇంకా మనం చూడగలిగితే ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయం పదిహేడు వచనం. ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయం పదిహేడు వచనం. యెహోవాయే పరమదేవుడు, మహాదేవుడు, భయంకరుడైన దేవుడు. ఏమంటున్నాడండి ఇక్కడ? యెహోవాయే పరమదేవుడు, ఇంకెలాగంట? మహాదేవుడు, భయంకరమైన దేవుడు, మహాప్రభువునై పరమ ప్రభువునై ఉన్నాడు. యెహోవా అంట ఎలా ఉన్నాడట? యెహోవా ఎలా ఉన్నాడట? పరమదేవుడు అంటున్నాడు, మహాదేవుడు అంటున్నాడు, భయంకరుడైన దేవుడు అంటున్నాడు, మళ్ళీ మహాప్రభువై ఉన్నాడు అంటున్నాడు. అంటే ఈ యెహోవా తప్ప వేరొక దేవుడు లేడు అంటున్నాడండి. మనకు అర్థమవ్వాల్సింది అదే. ఇంకా చూద్దాం ప్రియులారా, అదే ద్వితీయోపదేశకాండం ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరో అధ్యాయం పదిహేడు వచనం. యెహోవాయే నీకు దేవుడై ఉన్నాడనియు ఆయన మార్గములను, ఆయన కట్టడలను, ఆయన విధులను పాటింతునని మాట ఇచ్చితివి. యెహోవాయే దేవుడని నీవు ఒకనాడు మాట ఇచ్చావు. ఏమని? ఆయన కట్టడలను అనుసరించి బ్రతుకుతానని, ఆయన మార్గములను అనుసరించి బ్రతుకుతానని ఒకనాడు మాట ఇచ్చావు అంటున్నాడు ద్వితీయోపదేశకాండంలో. ఆలోచించారా ప్రియులారా? ఇంకా ముందుకు చూద్దాం ప్రియులారా. అదే ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదిలో కూడా అదే మాట చెప్తున్నాడండి. యెహోవాయే దేవుడు, మరి యొక్క దేవుడు లేడు. దీంతో మనకేమర్థమైందండి? మోసే గారు ఇచ్చిన సాక్ష్యంలో యెహోవా తప్ప వేరొక దేవుడు లేడు.
ఆయన మాత్రమే, ఆయనే మహాదేవుడు, పరమ వైద్యుడు. ఏమండి, పరమదేవుడు, ఆయనను మించిన దేవుడు లేడు, వేరొక దేవుడు లేడు, వేరొక దేవుడు లేడంటున్నాడండి. మొత్తానికి మోసే గారు ఇచ్చిన సాక్ష్యంలో దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవాయే అంటున్నాడండి. దేవుడు ఒక్కడే అనుటకు యెహోషువ గారి సాక్ష్యం కూడా చూద్దాం ప్రియులారా. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేడు వచనం. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేడు వచనం. యెహోవాయే మన దేవుడు. ఇక్కడ యెహోషువ గారు కూడా ఏమంటున్నారండి? యెహోవాయే మన దేవుడు. మోసే గారేమో ఈయనే మహాప్రభు అంటున్నాడు. ఇక్కడ యెహో యెహోషువ గారు కూడా యెహోషువ గారు కూడా ఏమంటున్నారు? ఈయనే యెహోవాయే మన దేవుడు అంటే వేరొక దేవుడు లేడు అని అర్థం ప్రియులారా. దానిని అర్థం చేసుకోలేదు చాలామంది. ఈరోజు ఇద్దరుగా, ముగ్గురుగా, నలుగురుగా ఎన్నో రకాలుగా ఈరోజు మనల్నే దేవుడు అంటున్నారండి. ఇది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆలోచించండి. ఇంకా ముందుకు చూద్దాం. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగు పంతొమ్మిదో వచనం కూడా చూద్దాం ప్రియులారా. అందుకు యెహోషువ, యెహోవాయే పరిశుద్ధ దేవుడు, రోసము గల దేవుడు. ఏమంటున్నాడండి? యెహోవాయే పరిశుద్ధ దేవుడు, రోసము గల దేవుడు. అంటే వేరొక దేవుడు లేడా? లేడు ప్రియులారా. యెహోషువ గారి మాటల్లో కూడా ఆయనే మహాదేవుడు, రోసము గల దేవుడు, పరిశుద్ధ దేవుడు. ఇంకా ఛాన్స్ లేదండి వేరొకరికి. ఇంకా కిందకి చూద్దాం ప్రియులారా. ఇరవై రెండవ అధ్యాయం, అదే యెహోషువ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. దేవుళ్లలో యెహోవాయే దేవుడు. ఏమంటున్నాడండి? దేవుళ్లలో యెహోవాయే దేవుడు. అంటే దేవుళ్ళు ఉన్నారు, మనుషులు అనుకున్న దేవుళ్ళు, అందులో యెహోవాయే దేవుడు, వేరొక దేవుడు లేడు. ఎంతోమంది కోటాను కోట్ల దేవతలు దేవుళ్ళు అనబడిన వారు ఉన్నను దేవుడు ఒక్కడే, యెహోవాయే మన దేవుడు. దేవుళ్ళలో యెహోవాయే దేవుడు. ఆలోచించారా ప్రియులారా? ఎంత చక్కగా వ్రాయించాడు. అదే ఇరవై రెండవ అధ్యాయం ముప్పై నాలుగు వచనం కూడా చూడండి. రూబేనీయులు గాదీయులు యెహోవాయే దేవుడు అంటున్నారు. వాళ్ళు కూడా ఏమంటున్నారట? రూబేనీయులు గాదీయులు యెహోవాయే దేవుడు, వేరొక దేవుడు లేడు. ఇకపోతే యెహోషువ గారు కూడా యెహోవా ఒక్కడే దేవుడు అంటున్నాడండి. దేవుడు ఒక్కడే అనుటకు సమూయేలు గారు ఏమంటున్నారో ఒక్కసారి మనం ఆలోచిద్దాం ప్రియులారా. సమూయేలు గ్రంథం మొదటి గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనం ప్రియులారా.
సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనం, యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడునూ లేడు, నీవు తప్ప ఏ దేవుడునూ లేడు. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడునూ లేడు. అంటే ఇంకొకడు ఉన్నాడని అర్థమా? కాదండి, ఒక్కడు కూడా లేడు. ఇంకా నీవు తప్ప ఏ దేవుడును లేడు. లేరరా, వంద మంది దేవుళ్ళు లేరు, ఒక్కడే దేవుడు. ఈరోజు మన సబ్జెక్ట్ కూడా అదే, దేవుడొక్కడే అనుటకు భక్తుల సాక్ష్యాలు. మోసే గారిని చూసాం, ఒక్కడే దేవుడు అన్నాడు, ఆయనే యెహోవా. యెహోషువ గారిని చూసాం, ఆయన కూడా ఒక్కడే దేవుడు, ఆయనే యెహోవా. సమూయేలు గారిని అడిగాం, ఆయన కూడా ఒక్కడే, వన్ అండ్ ఓన్లీ. ఆలోచించండి ప్రియులారా. ఇకపోతే రాజైన సొలొమోను గారి సాక్ష్యం కూడా చూద్దాం ప్రియులారా. దేవుడు ఒక్కడే అనుటకు రాజైన సొలొమోను గారి సాక్ష్యం కూడా విందాం. రాజుల మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం అరవై వచనం. రాజుల మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం అరవై వచనం ప్రియులారా. యెహోవాయే దేవుడని, ఆయన తప్ప మరి ఏ దేవుడును లేడని మాట్లాడడం మనం చూస్తున్నాం ప్రియులారా. ఇక్కడ యెహోవాయే దేవుడు, వేరొక దేవుడు లేడు. ఏమండి, వీళ్ళందరూ మాట్లాడుకున్నారా? ఏమండి, ఒక దగ్గర ఉన్న వాళ్ళ, లేదా ఒక కాలానికి సంబంధించిన వాళ్ళ, ఏమండి ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళ? కాదండి, వేరు వేరు కాలానికి వేరు వేరు వృత్తులకు సంబంధించిన వారైనా ఒక్కటే విశేష గుణంతో రాశారండి. ఏకభావంతో దేవుడు వ్రాయించుకున్నాడు తన మాటలను. నేను తప్ప వేరొకడు లేడు, ఇదే రాయండి అని చెప్పాడండి. సొలొమోను గారు కూడా ఏమంటున్నారు ఏమండి? యెహోవా ఏ దేవుడని, ఆయన తప్ప మరి ఏ దేవుడును లేడని. ఏమ ఏమంటున్నాడండి? యెహోవా ఏ దేవుడు. ఇంకా కిందకు చూద్దాం ప్రియులారా. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ప్రియులారా. అంతటా జనులందరూ సాగిలపడి ఏం చేశారండి? జనులందరూ సాగిలపడి యెహోవాయే దేవుడని కేకలు వేశారు. కేకలు వేసేశారట. ఏమని? యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు. ఏమండి? ఒక్కడే దేవుడు, వేరొక దేవుడు లేడు. ఆలోచించారా? సొలొమోను గారి సాక్ష్యం కూడా యెహోవాయే దేవుడు అంటున్నాడండి.
రాజైన దావీదు, ఈయన సాక్ష్యమేదో చూద్దాం ప్రియులారా. రాజైన దావీదు దేవుని గురించి ఒక్కడా ఇద్దరా ముగ్గురు అంటున్నాడు. ఒక్కసారి మనం ఆలోచిద్దాం ప్రియులారా. కీర్తనల గ్రంథం వందవ అధ్యాయం మూడవ వచనం ప్రియులారా. కీర్తనల గ్రంథం వందవ అధ్యాయం మూడవ వచనం, యెహోవాయే దేవుడని తెలుసుకోండి. రాజైన మహారాజు దావీదు గారు ఏమంటున్నారండి? యెహోవాయే దేవుడని తెలుసుకో. తెలుసుకోకపోతే శ్రమ. ఆది నుండి భక్తులందరూ కూడా యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు. పాత నిబంధనల భక్తులందరూ కూడా. యెషయా భక్తుడు ఏమంటున్నాడో చూద్దాం ప్రియులారా. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం, యెహోవాను నేనే. ఇక్కడ దేవుడు అంటున్నాడండి, యెహోవాను నేనే, ఇదే నా నామము, నా నామమును నేనెవనికి ఇచ్చువాడను కాను. ఏమంటున్నాడండి? యెహోవాను నేనే, నా నామము వేరొకనికి ఇచ్చువాడను కాను. ఆ నామము నాది, ఆ పేరు నాది, నేనొక్కడనే దేవుణ్ణు. ఏమండి? యెహోవాను నేనే, ఇదే నా నామము, నా మహిమను నేనెవనికి ఇచ్చువాడను కాను. అంటే ఒక్కడే నా మహిమను నాకు మాత్రమే ఇచ్చుకునేవాడను. అదే కదండి అందులో భావం. ఇంకా కిందకు చూద్దాం ప్రియులారా. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పదో వచనం, నేను ఆయననని గ్రహించుడి. ఎవరినని? ఆయననని గ్రహించుడి, నాకు ముందు నాకు వెనుక ఏ దేవుడునూ లేడు. ఈయన రాబోతున్నాడట భూమి మీదకి. అప్పుడు చెబుతున్నాడండి, నేను ఆయననని గ్రహించుడి, వచ్చేవాడెవరో, నాకు ముందు నాకు వెనుక ఏ దేవుడు కూడా లేడు, అప్పుడున్న దేవుణ్ణి ఇప్పుడు వస్తున్నాను అని చెబుతున్నాడండి. ఎంత క్లియర్గా రాశాడండి దేవుడు. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఇంకా కిందకు చూద్దాం ప్రియులారా. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పదకొండవ వచనం ప్రియులారా, నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. వేరొక రక్షకుడు కూడా లేడు అంటున్నాడండి. ఎంత దౌర్భాగ్యం అండి. ఇద్దరు అంటున్నారు, ముగ్గురు అంటున్నారు, ప్రజలంతా అంటున్నారు. ఏమండి, మనుషులంతా కూడా దేవుళ్ళే అంటున్నారండి. అసలు బైబిల్ దీన్ని ఒప్పుకుంటుందా? దేవుని మాటలు అసలు అంగీకరిస్తున్నాయా? తన గ్రంథంలో ఏం వ్రాయించుకున్నాడు అస్సలు ఆలోచించలేదండి క్రైస్తవ్యం. పాత నిబంధనల భక్తులందరూ కూడా యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు, ఆయనే మన రక్షకుడు, ఆయనే మన పరిశుద్ధుడు, పరిశుద్ధ దేవుడు, పరాక్రమవంతుడు, ఏమండి, పరమదేవుడు, మహాదేవుడు, భయంకరుడైన దేవుడు, ఎన్ని విధాలుగా చెప్పారండి. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా.
నలభై ఐదో అధ్యాయం యెషయా గ్రంథం ఇరవై ఒకటో వచనం కూడా చూద్దాం ప్రియులారా. చివరిగా యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు, నేను తప్ప వేరొక దేవుడు రక్షకుడు కూడా లేడు. వేరొక దేవుడు లేడు, వేరొక రక్షకుడు కూడా లేడు. ముందే సరిచేసేసాడండి. ఆనాటి కాలంలో, అనాది కాలంలోనే అప్పుడే చెప్పేశాడు, వేరొక రక్షకుడు లేడు, నా తర్వాత లేడు, నా వెనుక లేడు, నా ముందు లేడు. ఏమండి ఎంత క్లియర్గా చెప్పాడండి. దేవుడు ఒక్కడే అనుటకు పాత నిబంధనల భక్తులందరూ కూడా సాక్ష్యం ఇచ్చారండి. ఒక్కడే దేవుడు, ఆయనే యెహోవా, వేరొక దేవుడు లేడు, వేరొక రక్షకుడు లేడు, ఆయనే మహాదేవుడు. గంభీరంగా చెప్పారండి భక్తులంతా కూడా. ఈరోజు మనము నమ్మట్లేదంటే ఎంత దౌర్భాగ్యం ఆలోచించండి ప్రియులారా. మహామహాభక్తులే దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా అంటున్నారు.
పాత నిబంధన ప్రకారం దేవుడు ఒక్కడే అయితే, ఆయనే యెహోవా అయితే, మరి క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారు ఎవరు? మనకు దేవుళ్ళు ఎంతమంది? పార్ట్ టూలో వీక్షించగలరు. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట శుభాభివందనములండి.
మరిన్ని దేవుని మాటలు మీరు వినాలనుకుంటే గాడ్ is great ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకు, మీ యొక్క బంధుమిత్రులకు ఈ యొక్క ఛానల్ గురించి పరిచయం చేయండి. అనేకులకు.